ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. నేటి ధ్యానాంశం: మీ శత్రువులను ప్రేమింపుడు, మిమ్ము హింసించు వారి కొరకు ప్రార్థింపుడు. మత్తయి ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనము. ప్రార్థించుదము. ప్రభువా, గడచిన రాత్రికాలంలో విశ్రాంతి తీసుకొనుచున్న మమ్ము మీ కరుణతో రక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు చూపించిన ప్రేమను మనము మన అనుదిన జీవితంలో ప్రదర్శించాలంటే ముందుగా మన శత్రువులను ప్రేమించి మనలను హింసించు వారి కొరకు ప్రార్థించాలి. ఏలయన ఆయన దుర్జనులపై సజ్జనులపై సూర్యుని ఒకేలా ప్రకాశింపజేయుచున్నాడు, సన్మార్గులపై దుర్మార్గులపై వర్షము ఒకేలా వర్షింపజేయుచున్నాడు. కావున మనము మన అనుదిన జీవితంలో సోదర ప్రేమను ప్రదర్శించి ప్రభుని కృపకు పాత్రులమై అంత్యదినమున పరలోకరాజ్యం చేరుటకు శ్రమించుదాం. ఆమెన్.